Hi friends, welcome to kavyathomuchatlu. నేను ఈరోజు చెప్పబోయే ఇన్సిడెంట్ నా లైఫ్‌లో నిజంగా జరిగింది. అయితే ఇది ఒక కోఇన్సిడెన్సా? లేకపోతే నెగెటివ్ ఎనర్జీ ఏమైనా ఉందా? అని చెప్పి మీరే ఈ వీడియో చూసి నాకు చెప్పండి. అండ్ ఇది ఒక మర్డర్ జరిగింది మా స్ట్రీట్‌లో. దాని తర్వాత కొన్ని వియర్డ్ ఇన్సిడెంట్స్ అయితే జరిగాయి నాకు. అండ్ ఆ రాత్రి గుర్తొస్తే లిటరల్లీ నాకు చాలా భయమేస్తా ఉంటది. ఇప్పటికి కూడా భయంతోనే చెప్తున్నా మీకు. అండ్ వినడానికి మీరు రెడీనా? లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా స్టార్ట్ చేద్దాం. Welcome to kavyathomuchatlu. ఒక ఈవినింగ్ నేను కాలేజ్ నుంచి ఇంటికి వస్తున్నా. మా స్ట్రీట్ నిండా జనాలు, చాలా హడావిడిగా ఉంది. ఆ స్ట్రీట్ చివరి నుంచి మా ఇంటి అపార్ట్మెంట్ గేట్ వరకు చాలా మంది జనాలైతే ఉన్నారు. మొత్తం పోలీస్ కార్స్, పోలీస్ సైరన్, ఇంకా ఇంకా నడుస్తా వస్తుంటే నేను ఆంటీలందరూ గుసగుసమని మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా కొంచెం ముందుకొచ్చాను. మా అపార్ట్మెంట్ గేట్ ఆ పక్కన ఒక బాడీ పడిపోయి ఉంది. అండ్ చెస్ట్ మొత్తం బ్లడ్, షోల్డర్ దగ్గర ఎవరో ఇలా కట్ చేసినట్టు మార్క్స్ అవన్నీ కనిపించాయన్నమాట. అసలు ఫ్రీజ్ అయిపోయి నేను చూస్తా ఉన్నా, అసలు కళ్ళు తిప్పుకోలేకపోయా. ఒక 5 మినిట్స్ వరకు అలా చూస్తూ ఉన్నా. ఇంకా నేను వాళ్ళు పోలీస్ వాళ్ళు అందరినీ ఏవేవో క్వెషన్స్ అడుగుతుంటే నేను ఇంకా ఇంటికొచ్చేసా. కొంచెం అప్పటికి నాకు కొంచెం భయమేసింది అక్కడ బ్లడ్ అదంతా చూసి. ఇంక ఇంటికొచ్చేసా. ఇంటికొచ్చి యాజ్ యూజువల్ నార్మల్‌గానే ఇంకా ఏం జరిగింది, ఏంటి అని ఇంట్లో వాళ్ళు డిస్కషన్ చేసుకుంటున్నారు. విన్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ యాజ్ యూజువల్‌గా కాలేజ్‌కెళ్ళిపోయాను. అండ్ ఈవినింగ్ రిటర్న్ వచ్చాను. వచ్చేటప్పుడు మా అపార్ట్మెంట్ గేట్ పక్కనే ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి వాల్ మీద బ్లడ్ స్టెయిన్స్ చూసా. చూసినప్పుడే గుండె జల్లుమనిపించింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా ఇంటికొచ్చేసాను. ఫ్రెష్ అప్ అయిపోయాను. అండ్ హాల్లోకొచ్చి కూర్చున్నా. న్యూస్ పేపర్ చూసి మామూలుగా అటు ఇటు తిరగేస్తూ ఈ లోకల్ పేపర్స్ ఏదైతే ఉందో ఆ పేపర్‌లో చదివాననమాట. ఈ ఇన్సిడెంట్ ఏమైంది? ఏంటి? అని చెప్పి చదివా. చదివి సేమ్ అదే పేజ్ ఓపెన్ చేసి ఇంకా వదిలేసాను. అంత పెద్ద పట్టించుకొని కూడా పట్టించుకోలే. ఇంకా వదిలేసా. తర్వాత ఇంక డిన్నర్ చేసాము. ఇంక పడుకుందాం అని చెప్పి అక్క, చెల్లి, నేను మేము ముగ్గురం ఒక రూమ్‌లోనే పడుకుంటామనమాట. సో, అలానే డేలో మొత్తం ఏం జరిగింది, ఏంటి అని మాట్లాడుకొని పడుకునే అలవాటు మాకుంది. అక్కాళ్ళ ఆఫీస్‌లో ఏం జరిగింది, చెల్లెళ్ళ కాలేజ్‌లో ఏం జరిగింది, మా కాలేజ్‌లో ఏం జరిగింది అన్నీ మాట్లాడుకొని ఇంక పడుకుంటున్నాం. టైం అరౌండ్ 11 అయ్యుంటది. పడుకుంటున్నాం. 11, 11:15 అయ్యుంటది. పడుకుంటున్నాం. మెయిన్ డోర్ నాక్ అయిన సౌండ్ వచ్చింది. నేను లేపాను. అక్క చెల్లికి మెయిన్ డోర్ నాక్ అవుతుంది అంటే, పడుకో డ్యాడీ చూసుకుంటారులే మాకు నిద్రొస్తుంది అని చెప్పి పడుకుండిపోయారు వాళ్ళు. సరే కదా అని చెప్పి నేను కూడా ఇంక పడుకుంటున్నా. మళ్ళీ డోర్ నాక్ అవుతున్న సౌండ్ వచ్చింది. ఈసారి మా డోర్, మేము పడుకున్న రూమ్ డోర్.
వచ్చింది. వస్తే నాకు కొంచెం లోపల టెన్షన్ ఉంది ఏంటి అని చెప్పి, కాకపోతే నేను ఇంకా మర్చిపోయాను ఆ టాపిక్. దాని తర్వాత ఇంక పడుకుంటున్నా. మళ్ళా డోర్ నాక్ అయిన సౌండొచ్చింది. నేను అనుకుంటున్నా మమ్మీ, డ్యాడీ నాక్ చేశారేమో, పిలుస్తున్నారేమో అని చెప్పి. అంటే ఫస్ట్ మెయిన్ డోర్ నాక్ అయింది కదా! ఎవరైనా వచ్చుంటారేమో. తర్వాత నేనే ఎక్కువ ఆలోచిస్తున్నా. పిలుస్తున్నారేమో అని చెప్పి లేవబోయా. లేచి మన డోర్ కిందన కొంచెం గ్యాప్ ఉంటది కదా! అండ్ ఎవరైనా హాల్‌లో లైటేస్తే ఆ డోర్ కింద నుంచి లైట్ కనిపిస్తది. మాది బెడ్‌రూమ్ డోర్ అలా. అయితే చూస్తే లైట్ ఆన్ చేసలేదు. నాకెందుకో అప్పుడు ఇంకా భయం స్టార్ట్ అయింది. ఇంకా కొంచెం ఎక్కువ భయమేసింది. టెన్షనొచ్చేస్తుంది. ఏంటో అర్థం కావట్లేదు. ఎందుకు సౌండ్ వస్తుందో అర్థం కావట్లేదు. ఫోన్ ఇలా తీసి మమ్మీకి కాల్ చేద్దాం అనుకునే లోపు మళ్ళా సౌండొస్తుంది. టక్ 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 మని సౌండొస్తుంది. వస్తుంటే ఇంక వెంటనే ఫోన్ చేశా. మమ్మీ లిఫ్ట్ చేశారు. అమ్మ మీరేమైనా మమ్మల్ని పిలుస్తున్నారా? మా డోర్ నాక్ చేశారా? అంటే, లేదు మేము పడుకొనున్నాం ఏమైంది అంటే, ఒకసారి రండమ్మా అని చెప్పి పిలిచాననమాట. హాల్లోకి రండి అని చెప్పి పిలిస్తే మమ్మీ ఇలా వచ్చి హాల్ లైట్ ఆన్ చేసి కావ్య అని పిలిచేలోపు మళ్ళీ నాకు ఆ సౌండ్ వినిపించింది టక్ టక్ అని చెప్పి. ఇంక నేను ఫాస్ట్‌గా కాల్‌లోనే ఉన్నారు మమ్మీ. కావ్య అని పిలుస్తున్నారు. ఇంక వెంటనే డోర్ తీసా. డోర్ తీసి వెళ్ళాననమాట. అయితే ఇంక ముగ్గురం ఈ ఈ ఏదైతే ఇన్సిడెంట్ జరుగుతుందో అక్క, చెల్లి కూడా వింటున్నారు. నేను ఇలా కాల్‌లో మాట్లాడడం కానీ, ఈ సౌండ్ కానీ ఇంకా అంటే ఫస్ట్ టైమ్ వచ్చింది పట్టించుకోలేదు వాళ్ళు. సెకండ్ టైమ్ వచ్చింది పట్టించుకోలేదు. థర్డ్ టైమ్ వచ్చినప్పుడు వాళ్ళకి మెలుకువొచ్చేసింది. ఇంక విన్నాము. లేచిన తర్వాత హాల్‌లోకెళ్ళి మొత్తం ఇదంతా ఎక్స్‌ప్లెయిన్ చేశాము. చేస్తే మీకేం భయం లేదు. మేమున్నాం కదా! పడుకోండి అని చెప్పి అన్నారు. ఇంకా మమ్మీ, డ్యాడీ హాల్‌లో కూర్చున్నారు. మేమొచ్చి పడుకుండిపోయాం. ఆ రోజు రాత్రి అలా జరిగింది. ఇంకా next day morning as usual మళ్ళీ కాలేజ్‌కెళ్ళిపోవడం, మా హడావిడి మేము చూసుకోవడం అయిపోయింది. ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఇంటికి రావటం, నైట్ డిన్నర్ చేయడం, మళ్ళీ పడుకోవడం. అండ్ సేమ్ మళ్ళీ ఆ రోజు నైట్ కూడా అదే నాక్ వినిపించింది. ఈసారి ముగ్గురం ఒకేసారి విన్నాము. ఒకేసారి అరిచాం కూడా.